పట్టుకోపోతే వదిలేస్తా సిండికేటు భుజాన తుమాలేసి అడవికేసి <laughs> పోతా అడవికేసి.
హాయ్ హాయ్
ఎందుకు ఏంటి ఇవాళ అదే పో వెయ్యి అన్నారు కానీ ఇవాళ వంటకం ఏమైనా ఉందా?
ఇవాళ వంటకం ఏమి లేదండి. ఇవాళ ప్రత్యేకత ఏంటంటే మా godarolla inti ruchulu
మళ్ళీ వస్తారు అయితే ప్రత్యేకత అన్నారు కానీ మరి ఇవాళ వంటకం లేదా అన్నప్పుడు ఇంకెందుకు నేను.
వెళ్ళిపోతుంది. ఈ రోజు వంటకం ఏమి లేకపోయినా రేపటి నుంచి ఇక రాబోయే వంటలన్నీ కూడా ఒక అద్భుతమైన రుచి రావడం కోసం garam masala, home made garam masala తయారు చేయబోతున్నాము.
ఓహో, గరం మసాలా చేస్తారా?
అసలు సూపర్ టేస్ట్ వచ్చేస్తుంది అనమాట.
ఉండాలండి బాబా, అన్నిటికి గరం మసాలా లేకపోతే రుచి ఉంటాయండి కూరలో.
ఇదండి, మనం వెజ్ వండుకున్నా నాన్ వెజ్ వండుకున్నా గరం మసాలా అనేది కంపల్సరీగా వేసుకుంటాం కదా. ఈ గరం మసాలా మనం బయట బ్రాండెడ్ చాలా బ్రాండ్లు దొరుకుతున్నాయి, ప్యాకెట్లు తెచ్చుకొని మనం వేసుకుంటాం, స్పూన్ వేసుకుంటాం కదా. అర కేజీ కూర వండుకున్నాం అంటే సాంప్రదాయబద్ధంగా మసాలా దినుసులన్నీ వేయించుకొని చక్కగా మంచి గరం మసాలా తయారు చేసుకోబోతున్నామండి. ఈ హోమ్ మేడ్ గరం మసాలా ఏ రకంగా తయారు చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు
ఓకే అండి, ఇవాళ గరం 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 మసాలా.
ఇప్పుడు ఈ హోమ్ మేడ్ గరం మసాలా చేసుకోవడానికి కొన్ని మసాలా దినుసులన్నీ రెడీ చేసుకున్నామండి. ఈ గరం మసాలా అనేది మనకి నార్త్ ఇండియాకు ఒక రకం, సౌత్ ఇండియాకు ఒక రకం, ఇలా ఈ రకంగా ఉంటాయండి. అదేవిధంగా మనకి చికెన్ మసాలా ఉంటుంది, గరం మసాలా ఉంటుంది, బిర్యానీ మసాలా ఉంటుంది, ఫిష్ మసాలా ఉంటుంది, చాలా రకాల మసాలాలు ఉంటాయండి. ఇవన్నీ కూడా మనం నెక్స్ట్ ఒకటి ఒకటి చేసుకుందాం అన్ని. ఫస్ట్ మనం రెగ్యులర్ గా మనం వాడుకునే గరం మసాలా తయారు చేయబోతున్నాం. అది కూడా మన దక్షిణ భారతదేశం స్టైల్లో అనమాట, అంటే సౌత్ ఇండియా స్టైల్లో చేయబోతున్నాం. దానికి ఏమేమి దినుసులు కావాలో ఒకసారి చూద్దాం రండి. ధనియాలు ఒక అరకప్పు అండి, జీలకర్ర ఒక చెంచా, సోంపు ఒక చెంచా, దాల్చిన చెక్క ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసుకోండి. ఈ ఒక మూడు చెంచాల వరకు తీసుకుందాం. లవంగాలు ఒక రెండు చెంచాలండి, యాలకులు ఒక చెంచా అండి, ఒక ఐదు అనాస పూలు పడతాయండి, మిరియాలు ఒక చెంచా అండి, జాపత్రి ఒక పువ్వు తీసుకోండి, చిన్న సొంటి కొమ్మ అండి, అంటే డ్రై జింజర్ అంటారు కదా అదండి, నల్ల యాలకులు ఒక రెండు తీసుకోవాలండి, ఒక నాలుగు బిర్యానీ ఆకులండి, ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి, దానివల్ల బాగా ఏగుద్ది అనమాట. ఎండుమిర్చి ఒక ఐదారు తీసుకోవాలి, మరాఠీ మొగ్గలు ఒక మూడు అండి, షాజీరా ఒక చెంచా తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా కొంచెం దోరగా చిన్న మంట మీద వేపుకోవాలండి. ఫస్ట్ అంటే పొయ్యి అంటించుకొని ఇనప ముక్కుడు పెట్టుకున్నానండి. చిన్న మంట మీద అసలు వేడి తగిలిందా లేదా అన్నట్టు వేపుకోవాలి. కొంచెం మాడినా కానీ గరం మసాలా అనేది రుచిపోద్దండి. లైట్గా అలా వేయించుకోవాలి అంతే దోరగాను. ఇలా ఏగుతున్నప్పుడే ఈ మసాలా దినుసులన్నీ కూడా కొంచెం మంచిగా సువాసన వస్తుంటుందండి. అలా సువాసన వచ్చిందంటే మనకి ఏగిపోయినట్టే మంచిగా. ఆహా, ఆల్రెడీ వస్తున్నాయి, మంచిగా వేగిపోయినాయండి. దింపేసి చల్లార పెట్టుకోవాలి దీన్ని. ఇప్పుడు ఇప్పుడు ఈ మసాలా దినుసులన్నీ కూడా చల్లారిపోయినాయండి. దీన్ని రోల్లో వేసుకొని చక్కగా దీంతో దంచుకుందాం.
అండి.
పేద
మసాలా దంచి కొట్టేస్తుందండి, అసలు వాసన అక్కడికి వచ్చేస్తుంది పొలమన.
దంచితేనే వస్తుంది మరి. మరి ఏంటనుకున్నా,
అసలు దంచితే వస్తుందా?
మరి దంచుకోవటం అంటే అదే.
దంచి కొట్టేస్తుందంటే ఈ కొట్లు కూడా ఉంటాయా, ఆ మసాలా ఇంత సువాసన రాదండి, భలే వస్తుందా.
అవన్నీ కూడా ఏదో ప్రిజర్వేటివ్ అంటారు కదా నిల్వలకి. మనం అలా కాదు కదా, ఇప్పుడే చక్కగా మంచిగా ఏ వేయించుకొని చక్కగా అయిపోసి, ఇందాక ఎక్కువ వద్దని కొంచెం పక్క తీయంలే.
ఆ ఘాటు కూడా చిత్త కొట్టేస్తుంది. అబ్బా ఈ సువాసనతో బతికిచ్చండి అసలు, అంత సువాసన వస్తుందా? మసాలా భలే ఉంటుంది. ఘాటు అయితే ఈ లెక్కనే మొత్తం అన్ని రకాలు వేసారు కదా, చితక్కొట్టేద్దాం. ఇంకా ఏ కూరలో అయినా మనకి కుమ్ముడే.
అసలు మామూలుగా ఉండదు. అలా ఓ చెంచా వేసుకుంటే కూరలో అసలు ఏ కూర అయినా ఇంకా చికెన్తో సమానం.
కాదు, అందుకే కదా అన్ని కూరల్లోనూ మసాలా దంచి కొడుతున్నాం అంటారు. ఇదేనేమో దంచి కొడతామంటేనే దంచి కొట్టుడు.
ఇదే ఇది ఇదే ఇందులో అచ్చే
వేస్తాను వేస్తాను కొట్టేయండి. భలే అలా భలే దంచుతున్నారండి, మెత్తగా అయిపోయిందా?
భలే టైంకి వచ్చావు కానీ రెండు బోట్లు ఎందుకంటారా
వేస్తాను వేస్తాను. ఇగో మెత్తగా అయింది బాగానే.
మరి ఏంటనుకున్నా, అసలు Godarolla inti ruchulu అంటే మరి మామూలుగా ఉండవు.
అన్ని దంపుళ్ళు ఏపుళ్ళు కట్లు పొయ్యిలు మామూలుగా ఉంటుందండి మరి.
మరి ఏంటనుకున్నా.
ఏనాడు పోయి పెట్టి పుట్టామని మనం అదృష్టం చేసుకున్నామా?
అవును
ఈ చక్కటి వాతావరణంలో ఇలా శుభ్రంగా చక్కని న్యాచురల్గా వండుకుని నేచురల్లో తినేస్తున్నాం మనం. అంటే ఇంక మళ్ళీ అంటే వాళ్ళు ఎక్కడన్నా ఉంటారు అలా ఉండాలి మరి.
అవును, అదృష్టం అదృష్టం ఉండాల సొంతంగా త వండుకొని. ఇప్పుడు కొందరు అనుకుంటారు ఈ అమ్మాయి
పక్షులు కిలకలు రావాలతో అది చూడండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టలే ఉన్నాయి మనకి.
అలా కాదు, నేను చెప్పేది ఒకటి, కొందరు అనుకుంటారు వీళ్ళు ఎంతసేపు తినడానికి పుట్టినట్టున్నారు రా బాబు, తింటూనే ఉంటారు అనుకుంటున్నారు. ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు దేనికి ఉద్యోగం?
పొట్టకూడు కోసమే ఎవరు చేసినాను.
డబ్బులు సంపాదించుకుని తినడానికే కదా.
అవును,
ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైలు, మనం దీన్ని ఆస్వాదిస్తాం
వాళ్ళేమో పొట్టకూడు కోసం వండు, ఇది ఎవరన్నా బో కోసమే చేసేది, మనం బో వండుతుంటూనే బో కోసం పోటాడుతున్నాం.
అంతే అంతే.
అది
ఇక ఇలా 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 అది కూడా వేసి చెప్తా ఒక రౌండ్.
నేను చేస్తానులే, ఇంకా నన్ను నలపమన్నారు, మీరే నలిపేస్తున్నారు, బలం ఎక్కువ అయిపోయింది మీకు. మళ్ళీ ఏమంటున్నారా బాబా?
అంటే అది నలిగింది, ఇది నలిగింది. ఇప్పుడు ఇప్పుడు ఒక ట్రిప్ కింద కొట్టాం అనుకో, గరం మసాలా రెడీ అవుద్ది.
శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే రాధను చూసాడే.
అలా తెగ దంచేస్తున్నారండి మీరా?
కాదు, ఈ బిర్యానీ ఆకులు ఏ నలుగుతాయో నలగో అని నేను అనుకున్నాను.
అనుకున్నాను నేను, అలాగనుకున్నాను.
ఆ మిక్సీ పట్టుకో పట్టించుకొస్తాయేమో అక్కడికి వెళ్ళి పక్కింటికి వెళ్ళి అనుకున్నాను. కానీ ఒకసారి చూద్దాం, కొట్టు చూద్దాం అని కొడితే నెంబర్ వన్గా నలిగిపోయినాయి ఆకులు కూడా.
బంగారం నలిగిపోని. అబ్బా స్మెల్ పీల్చి బతికేయచ్చు, అంత బాగా వస్తుంది వాసన.
ఈ గరం మసాలా మొత్తం మంచిగా గుండ అయిపోయిందండి. లాస్ట్లో మనం ఒక అర చెంచా ఉప్పు వేసుకొని ఇంకొక రౌండ్ దీన్ని దంచేసుకుందాం. ఈ ఉప్పు ఎందుకు వేస్తున్నాం అంటే గరం మసాలా పాడవకుండా ఉంటుందండి. మనకి కొన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే, అంటే ప్రిజర్వేటివ్స్ ఏమి వేయం కదా మనం, అందుకోసం కొంచెం ఉప్పు వేసుకున్నాం అంటే దీనికి బూజు పట్టడం లాంటివి ఏం జరగవు, పురుగు బూజు అలాంటివి రావండి. ఇలా మెత్తగా నలిపోయినాక తడి లేని ఒక డబ్బా తీసుకొని దాంట్లోకి ఎత్తేసుకోవాలండి. గాలి అది బయటకు పోకుండా మూత టైట్గా పెట్టేసుకోవాలండి. చక్కగా అలా పెట్టుకుంటే ఇందులో ఉన్న పరిమళాలు ఇందులోనే ఉంటాయి, ఎటు పోకుండా. తర్వాత మనం కూర వండుకున్నప్పుడు మన కూరలోకి వస్తాయి.
సిమిలి బుడ్లో భలే ఉందండి ఇదా.
సరిపోయిందా? ఇది మనం రోజు వండుకునే కూరలో ఒక చెంచా వేసుకున్నాం అంటే గుమగుమలే గుమగుమలు. ఏమండి, అచ్చమైన స్వచ్ఛమైన హోమ్ మేడ్ గరం మసాలా తయారైపోయిందండి. ఇందులో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేవు కదా, మీరే చూసారు. చక్కగా చేసుకున్నాం, వేపుకొని దంచుకొని చక్కగా సీసాలోకి ఎత్తి పెట్టుకున్నామండి. రోజు వండుకునే కూరలో ఓ చెంచా వేసుకుంటే అసలు అదిరిపోయే టేస్ట్ అనమాట.
వాసన
చాలా బాగుందండి సువాసన అయితే దంచేస్తుంది.
అబ్బా.
మీరు మామూలుగా కూరగాయలు వండుకున్నా కానీ పక్కింటి వాళ్ళకి ఏదో మటన్ చికెన్ వండేసుకొని తినేస్తున్నారేమో అన్నంత కమ్మగా ఉంటుందండి దీని సువాసన అయితే.
మా ఈ మసాలా వీడియో కనుక నచ్చితే మా godarolla inti ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అయిపోండి.
లైక్ చేసి అదండి.